కరెంటు కోసం తెలంగాణ రైతుల పోరాటం, హైదరాబాద్ బషీర్బాగ్లో నిరసన చేపట్టిన రైతులపై పోలీసుల కాల్పులు, అనంతరం ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్ శ్రీకారం చుట్టడం, టీఆర్ఎస్ ఉద్యమ పార్టీగా ఆవిర్భవించడం, సకల జనుల సమ్మెతో రాష్ట్రమంతా తెలంగాణ ఉద్యమం విస్తరించడం, డిసెంబర్ 9 కేంద్రం తెలంగాణ ప్రకటన చేయటం, శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటుతో మళ్లీ తాత్సారం చేయటం, మిలియన్ మార్చ్ ద్వారా హైదరాబాద్ దిగ్బంధం వంటి అనేక పోరాటాలు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ గుర్తులు. తెలంగాణ రాష్ట్రం సాకారం కావటానికి 14 సంవత్సరాల సమయం పట్టింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు జరిగిన అనేక పరిణామాలను పాలమూరు తొలి ఉద్యమ నేత, రాష్ట్ర మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో పాటు జయశంకర్, విద్యాసాగర్ రావు వంటి మేధావులతో కలిసి ఆయన జరిపిన చర్చలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. పార్టీలకు గెలుపు ఓటములు సహజమని, బాగా పనిచేసినా కొన్నిసార్లు ఓటమి తప్పదని ఆయన అంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనపై ప్రజలు పెదవి విరుస్తున్నారని, మళ్లీ కేసీఆర్ పాలన కోరుకుంటున్నారని ఆయన అంటున్నారు. తాను తన ప్రాంత అభివృద్ధికి రెక్కలు దాచుకోకుండా పనిచేశానని, ముఖ్యమంత్రుల స్వంత నియోజకవర్గాల స్థాయిలో వనపర్తిని అభివృద్ధి చేసి చూపించానని ఆయన చెబుతున్నారు. ఆయనతో TG9 జరిపిన మాట ముచ్చట మీరు చూడండి.
ఇది నిజం చెప్పాలంటే ఈ 25 సంవత్సరాల ప్రస్థానం టీఆర్ఎస్ పుట్టినప్పటి నుంచి మనం లెక్కేస్తున్నాం. వాస్తవంగా టీఆర్ఎస్ పుట్టుక కంటే కొన్ని సంవత్సరాల ముందు నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి మనోవేదనతో ఉండేది మేము మాలాంటి వాళ్ళం. అంటే కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి నదీ జలాలు కానీ, ఇక్కడ ఉండేటువంటి ప్రజల ఇక్కట్లు కానీ, ఇవన్నీ కూడా తీవ్రంగా ఆలోచింపజేసాయి. కానీ పరిష్కారం ఏమై ఉంటుంది అనేటువంటి దాని మీద ఆనాడు స్పష్టత లేదు. కానీ ఉండాల్సిన రీతిలో అయితే లేదు వ్యవస్థ. రాష్ట్రం కానీ, పాలన కానీ, ప్రజలు కానీ ఉండాల్సిన స్థితిలో లేరు. ఇదేదో మార్పు జరగాల్సింది, కానీ ఆ మార్పు ఏ దిశగా, ఎట్లా, దానికి అనుసరించే వ్యూహం ఏందనే దాని మీద అప్పటికి ప్రాథమికంగానే కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. కానీ స్థూలంగా ఇది పద్ధతి అనేటువంటి ఆలోచన లేదు 2021 కంటే, 2001 కంటే ముందు. కాకపోతే ఇది మారాలి అనేటువంటి ఒక బలమైన ఆకాంక్ష అయితే ఉండేది. ఈ ఆలోచనతో పనిచేసినటువంటి వాళ్ళు లేదా ఈ అవగాహన కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సంస్థలు ఉన్నాయి, జయశంకర్ గారు లాంటి వాళ్ళు ప్రొఫెసర్స్ కావచ్చు, అనేక మంది తెలంగాణ వాదులు, పత్రికల్లో సీనియర్ జర్నలిస్టులు ఉండేవాళ్ళు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, జనసభ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ కోసం పనిచేసిన అనేక సంస్థలు కావచ్చు ఉన్నాయి, రిటైర్డ్ ఇంజనీర్ల ఫోరం కావచ్చు. కానీ వీటికి ఇవన్నీ కలిపి ఒక ప్రధాన స్రవంతి ఈ దిశగా ప్రయాణం చేయాలనేటువంటి ఒక భావన ఆనాటికి అంకురార్పణ జరగలే. బహుశా నేను అనుకోవడం తెలంగాణ అనేటువంటి ఒక అంశానికి కానీ, తెలంగాణ అనేటువంటి ఒక లక్ష్యానికి కానీ నిర్దేశిత కార్యరూపాన్ని ఇచ్చి దాన్ని ఒక రాజకీయ కోణంలో ప్రజాస్వామిక పద్ధతుల్లో ఇట్లయితేనే పరిష్కారం అవుతుంది అనేటువంటి ఒక దాన్ని ఏమంటారు, ఒక పొలిటికల్ డైరెక్షన్ అనేటువంటిది అది కేసీఆర్తోనే సాధ్యమైంది, తనతోనే ప్రారంభమైంది. బహుశా ఆయన ఆ నిర్ణయానికి రావడానికి కూడా ఒక అంతకంటే ముందు సుమారు ఒక నాకు తెలిసి ఒక 6-7 ఏళ్ల సుదీర్ఘ మేధోమదనం ఉంది ఆయనది కూడా. మేధోమదనం కంటే కూడా మనోవేదన ఉంది. ఆయన వరుస శాసనసభ్యుడిగా, మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తున్నటువంటి ఆ రోజులలో అప్పటికే తెలంగాణ ప్రాంతంలో అమలవుతున్నటువంటి వివక్షత, అదేవిధంగా ఇక్కడ ఆనాడు ఉండేటువంటి నిర్బంధ పరిస్థితులు, ఎడారులను తలపించేటువంటి వ్యవసాయాలు, ఆకలి చావులు, ఆత్మహత్యలు, ఇట్లా అనేకము సగటు మనుషుల్ని మానవత్వ విలువలతో ఆలోచించేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆ పరిస్థితులకు చలించకుండా, స్పందించకుండా ఉండలేని స్థితి ఆనాడు. అందుకే ఆయన ధైర్యం చేయడంతో ఆయనలాగా ఆలోచించేవాళ్ళు లేదా ఆయనకు దరిదాపుల్లో ఉండి ఆలోచించేటువంటి వాళ్ళు, ఆయనకు చేరువగా, ఆయన ఆలోచనలు చేరువగా ఉంది అనుకునేటువంటి వాళ్ళంతా ఒకసారి ఆయన 2000 సంవత్సరంలో ఆగస్టు మాసం అనుకుంటా, ఆనాటి చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే కరెంటు ఛార్జీలను పెంచి దాని మీద ఆందోళన ప్రజలు చేస్తే, ప్రజా ఆందోళన మీద కాల్పులు జరిపితే, ముగ్గురు రైతులు బషీర్బాగ్లో కాల్పులకు గురై చనిపోతే, ఆ తదుపరి ఆయన సంధించినటువంటి లేఖాస్త్రం అయితే ఉందో, అంతకుముందు 5-6 ఏళ్ల నుంచి ఆయన పడినటువంటి ఒక మదనకు, మనోవేదనకు అది ఒక కార్యరూపం మాత్రమే, అది తొలి మెట్టు. వాస్తవంగా చాలామంది బషీర్బాగ్ కాల్పులు ఆయన రాసినటువంటి లేఖ, ప్రభుత్వానికి వ్యతిరేకంగా డిప్యూటీ స్పీకర్గా ఉంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసినటువంటి లేఖ, ఆ లేఖలో భవిష్యత్తు లక్ష్యం ఉంది.
బషీర్బాగ్ కాల్పులు.
ఆ లేఖని ఇప్పుడు ఎవరన్నా మళ్ళీ తీసి చదివితే వాళ్ళకి స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన చాలా దూరం రాసింది. కరెంటు ఛార్జీల పెంపును నిరసిస్తూ వ్యతిరేకిస్తూ రాయడమే కాక, తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులు చేపట్టక కృష్ణానది జలాలున్నా కూడా కరెంటు మీద ఆధారపడే దుస్థితి కల్పించి, బోరుబావులు రైతులే సొంతం వేసుకొని వాళ్ళే బతుకుదెరువు ఎత్తుకొని వాళ్ళే పెట్టుబడులు పెట్టి చేసుకునే వ్యవసాయాన్ని కూడా మీరు కరెంటు ఛార్జీలు పెంచి ఉన్న వ్యవసాయం కూడా చేసుకోకుండా ఉన్న గోసిగుడ్డను కూడా తెలంగాణ రైతాంగం ఊడగొట్టుకునే స్థితి కల్పిస్తుంది మీరు. ఇది ఆంధ్రాకేమో కాలడ్డం పెడితే పారేటువంటి కాలువలు ఉండి ఇక్కడ ఈ వివక్ష ఏంది, మీరు విరమించుకోవాలి. లేదు అంటేనంటే తెలంగాణ ప్రజలకు ఈ ఉమ్మడి రాష్ట్రంలో పరిష్కారం లేదు వాళ్ళ సమస్యలకు, వాళ్ళు ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం తప్ప ఇంకో మార్గం లేదు అనేటువంటి నిర్ణయానికి మేము రాక తప్పదనేటువంటి మాట ఆ లేఖలో చూపించారు. ఆ రోజు
తెలంగాణ అన్న పదాన్ని వాడడానికి ఆ రోజు పాలకులు ఎవరైతే చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ తెలంగాణ అన్న పదాన్ని నేరుగా వాడకుండా వెనకబడ్డ ప్రాంతంగా తెలంగాణను పిలిచేవారు. అలాంటి వారి చేతనే జై తెలంగాణ అన్న నినాదాన్ని కూడా వినిపించిన సత్తా బీఆర్ఎస్ పార్టీది. ఈ పెండింగ్ ప్రాజెక్టుల విషయంలో ఈరోజు పాలమూరును పూర్తిగా పచ్చగా మార్చడానికి మీ కృషి ఉంది. ముఖ్యంగా ఈ జిల్లాలో పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించి మిగతా చోట్ల కంటే ఇక్కడ పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించిన రిజర్వాయర్లన్నీ పూర్తి చేశారు.
నీళ్ళు ఇచ్చే ఉద్దేశం లేకుండా పేరుకు మాత్రమే మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టులను వాళ్ళు శాశ్వత పెండింగ్ ప్రాజెక్టులుగా పెడితే తెలంగాణ వచ్చినాకనే వాటి ఫలితాలను ప్రజలకు ఇచ్చినామనేటువంటిది మేము రూఢి చేసి చూపించినాం. ఎన్ని అవాంతరాలు కల్పించినా రాష్ట్ర ప్రభుత్వం సొంత నిధులతోనే చేపట్టినాము కాబట్టి అవాంతరాలను అధిగమించి 90% పనులు, 95% పనులు పూర్తి చేసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక 2-3 మాసాలుగా సీరియస్ వర్క్ ఒక 600-700 కోట్ల రూపాయల పని కనుక చేసి ఉంటే మొన్నటి సీజన్కే, మొన్న వానాకాలం సీజన్కి, యాసంగి కాదు మొన్న వానాకాలం సీజన్కే
పాలమూరు
పాలమూరు ఫలితం ప్రజలకు వచ్చేది, లక్షలాది ఎకరాలు అదనపు ఆయకట్టు వచ్చేది. కానీ కుత్సిత మనస్తత్వము, కురుస మనస్తత్వం ఉండేటువంటి ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు, వాళ్ళు ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళకు ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు, సమస్యల పట్ల అవగాహన లేదు, ఆ గాంభీర్యము లేదు. ఫలితం ప్రజలకు దక్కాల, వేడి చాలా వేగంగా ప్రజలకు ఫలితం దక్కాలని రాజకీయ నాయకుడు ఆలోచించాలి. పాలనలో ఉండేవాడు. అంతకుముందు ఎవరు చేసిండ్రు, అది మధ్యలో వదిలేస్తే మంచిది, లేకుంటే ఈడికే ఆపేద్దాం ఇట్లా అనుకుంటున్నారు. వాళ్ళ పాలనా అర్హత లేనట్లు. ఎవరు ఏ ప్రాజెక్ట్ చేపట్టినా అది ప్రజల కోసం, ప్రజల నిధులతోన. ప్రభుత్వం ఏదైనా ఉండొచ్చు. ఒకసారి ప్రజలకు ఇష్టం ఉన్నప్పుడు ఓ ప్రభుత్వం ఉంటుంది, ప్రజలకు ఇష్టం లేనప్పుడు ఇంకో ప్రభుత్వం ఉంటుంది. అంత మాత్రం చేత ఫలితం వచ్చేటువంటి దశలో ఉన్న ప్రాజెక్టుల కోసం ఈ 16 మాసాలు అయింది. ఒకనాడన్నా ముఖ్యమంత్రి సమీక్ష చేసిండా? ఒక్కనాడన్నా ముఖ్యమంత్రి సందర్శన చేసిండా? నేను పాలమూరు బిడ్డ అన్నట్టు. ఆ నీటిపారుదల మంత్రికి నల్గొండ తప్ప దేశమే పట్టదు ఆయనకు. కూర్చున్న కాడ మాట్లాడడం తప్ప, నల్గొండ జిల్లా అది కూడా ఆయన ప్రాంతం తప్ప నీటిపారుదలకు సంబంధించి అత్యంత ప్రతిష్టాత్మకమైన రోజు కాళేశ్వరం మీద పడి ఏడుస్తారు. అంటే నువ్వు అంటేనంటే టీఆర్ఎస్ పాలనను బదనాం చేయడానికి కాళేశ్వరంలో బుచ్చి, కాళేశ్వరంలో ఏం జరిగింది ఏముందాడ? మూడు బ్యారేజ్లలో ఒక్కొక్క బ్యారేజ్కి ఉండేటువంటి 100, 120, 90, 80 ఉండేటువంటి ఆ స్పియర్స్లలో ఒక 2-3 స్పియర్స్ పగులు వచ్చినాయి. వాటి రిపేర్ అయినా చేసి తీసి మళ్ళీ మార్చి కట్టవచ్చు. దానికి ఒక పెద్ద బ్రహ్మాండం బదలైనట్లు 1,00,000 కోట్లు గాలికి పోయినాయి, 1,00,000 కోట్లు నీళ్ళకి పోయినాయి, ఒకటి అని అంటే థర్డ్ క్లాస్ ముచ్చటైంది. మీ అల్పత్వంతోన ఇది కీర్తి ఎవరికి వస్తుందని ఆపితేనంటే మీకుండే చిల్లర మనస్తత్వం బయటపడుతుంది తప్పిస్తే ప్రాజెక్ట్ని ఆపడం మూలంగా మీకు ఏమొచ్చింది? ప్రజలకి అలా నీళ్ళు వచ్చింటే ఎంత సంతోషపడుతుంది?
ఇటీవల జరిగిన ఎన్నికల్లో వారిని ఓడించడం జరిగింది. దీనిపైన అంటే ఈ ఓటమికి గల కారణాలు ఏమనుకుంటారు సార్?
ఓటమి గల కారణాల కంటే ముందు కూడా నేను ఇవాళ నమస్తే తెలంగాణలో ఒక వ్యాసం రాసిన. నా రిక్వెస్ట్ మీతో, మీరు కూడా చదవండి. అది రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ గెలుపు ఓటమి అనేటువంటిది నా దృష్టిలో కానీ, మా పార్టీ దృష్టిలో కానీ, మా నాయకత్వం దృష్టిలో కానీ, తెలంగాణ ఉద్యమకారుల దృష్టిలో కానీ అది ముఖ్యమైన అంశం ఏనాడు కాదు. ఒక రాజకీయ పార్టీ యొక్క గెలుపా ఓటమి, నేను ఎన్నడూ కూడా రాజకీయ పార్టీలో రాజకీయ పార్టీలో పనిచేయడము లేదా రాజకీయ పార్టీని ముందుకు తీసుకుపోయేటువంటి క్రమంలో నా ఆలోచన ధోరణి అది ఏనాడు కాదు.
రాజకీయంలో సాధారణ విషయం.
గతంలో తెలుగుదేశంలో చేసిన, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రారంభం నుంచి ఉన్నా కూడా నా కోణం ఒకటే ఒకటి, ప్రజా ప్రయోజనాలు నెరవేరేటువంటి క్రమంలో ప్రజా చైతన్యం పెరగాల్సినటువంటి పరిస్థితులలో మన పాత్ర ఏంది, మనం ఏ మేరకు దోహదపడ్డాం అనేటువంటిది అక్కడ కీలకం. ఒక ఉద్యమ కార్యకర్తగా తోడ్పడినామా, ప్రజాప్రతినిధిగా తోడ్పడినామా, మంత్రిగా తోడ్పడినామా, ఉద్యమ నాయకుడిగా తోడ్పడినామా అనేది వేరు, పాత్ర ఏదైనా కావచ్చు. కానీ ఒక ఎన్నికలో గెలవడం ఓడడం ద్వారానే మొత్తం ఏదో ఇట్లున్నదట్లా తలకిందులు అయితే అటువంటి భావన నాకు లేదు, నెంబర్ 1. రెండోది, ప్రజలు పని చేస్తే శాశ్వతంగా గెలిపిస్తారనో, పని చేయకపోతే ఓడిస్తారు, పని చేయని వాళ్ళని గెలిపిస్తారు, పని చేసిన వాళ్ళు ఓడిపోతారు. అంత మాత్రం చేత పని కొలమానం కాదు. అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి కొన్ని పరిస్థితులు, ప్రజలు ఆలోచించేటువంటి తీరు, వాళ్ళ ఆలోచనల్ని ఏ అంశాలు ప్రభావితం చేసినాయి అనేది ముఖ్యం. ఉదాహరణకు మన నియోజకవర్గమే తీసుకుంటే వేల మంది చదువుకునేటువంటి ఉద్యోగులు ఉన్నారు ఇక్కడ. జిల్లా కేంద్రం కావడం, అదేవిధంగా పరిసర నియోజకవర్గాల్లో ఉండే వాళ్ళు, పనిచేసే వాళ్ళు కూడా ఇక్కడే ఓటర్లుగా ఉండి ఇక్కడే నివాసాలు ఏర్పరచుకోవడం, దీంతో వాళ్ళు వాళ్ళ కుటుంబాల వాళ్ళే దాదాపు 10-15 వేల ఓట్లు అవుతాయి ఉద్యోగస్తులు.
ఉద్యోగస్తులే.
వీళ్ళలో అత్యధికులు వ్యక్తిగతంగా నా మీద కోపం లేకపోవచ్చు, నేనంటే అభిమానం ఉండవచ్చు కాక, కానీ వాళ్ళకు ఉండేటువంటి ఉద్యోగుల పరంగా ఉండేటువంటి వాళ్ళ డిమాండ్లు కావచ్చు, వాళ్ళ కోరికలు కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వం నెరవేర్చలేదనే భావన కావచ్చు, లేదా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే చాలా గొప్పగా చేస్తుందనేటువంటి ఆశలు కావచ్చు, ప్రజా ప్రయోజనానికి మించి వాళ్ళ ప్రయోజనాలు ప్రాథమికంగా ఆలోచించినారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు వ్యతిరేకంగా ఆలోచిస్తారు. ముద్ద ముద్దగా వాటి పోయినాయి. మెజార్టీ నేను చెప్పేది 100కి 90% పోయినాయి. అదేవిధంగా నిరుద్యోగ యువకుల్ని ఆకాశంలో పెట్టినారు వీళ్ళు, ఊహల పల్లకీలు ఊరేగించినారు కాంగ్రెస్ వాళ్ళు. అంటే చదువుకొని ఉన్నాడు అంటే ఇంకా కాంగ్రెస్ సర్కారు వస్తే తెల్లారంగా వానికి నౌకరు వస్తుంది అనేంత దురభిప్రాయాన్ని, అభిప్రాయాన్ని, అపోహలు కల్పించినారు.
అపోహ.
కాబట్టి వాళ్ళంతా ఏంటంటే గ్రామీణ ప్రాంతాలలో 2 సార్లు ఇచ్చింది కదా కేసీఆర్కి అవకాశం, కేసీఆర్కు ఏడమైన ఏ ఊళ్ళో కేసీఆర్కు 2 సార్లు ఇచ్చిండ్రు కదా మీరు, ఈసారి ఏంటి మాకేంటి లేకుండా మా కొలువులు పోతాయని చెప్తే, ఇట్లా మన నియోజకవర్గంలో చదువుకున్నటువంటి పిల్లలు నిరుద్యోగ యువకులు అత్యధికులు ఉన్నారు.
అవును.
వాళ్ళు ఉద్యోగులు ప్రధానంగా వీళ్ళది ఒక అంశంగా నేను చూస్తాను. అభివృద్ధికి సంబంధించి నేను ఒక వనపర్తి నియోజకవర్గం గురించే ఆలోచించలేదు, ఒక వనపర్తి కోసమే నేను పనిచేయలేదు. వాస్తవంగా వనపర్తి కేంద్రంగా పనిచేసిన, వనపర్తి ఎమ్మెల్యేగా, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉన్నా, మంత్రి ఉన్నా, వనపర్తి కేంద్రంగా పనిచేసినప్పటికీ ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రయోజనాలనే నేను దూరదృష్టితో పెట్టుకొని పనిచేసిన. ఆయా ప్రాజెక్టులు కావచ్చు, సాగునీటి రంగాలు కావచ్చు, రవాణా సౌకర్యాలు కావచ్చు, విద్యాలయాలు కావచ్చు. ఇప్పుడు నేను మంత్రిని కంటే ఎమ్మెల్యే కంటే ముందే పాలమూరులో వచ్చినటువంటి మెడికల్ కళాశాల ఏర్పాటుకు దరఖాస్తు రాసింది నేను నా స్వహస్తాలతో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుసగా 4 సార్లు 5 సార్లు గెలిచి మంత్రులై ముఖ్యమంత్రులైనటువంటి వాళ్ళను కూడా తీసుకుంటే కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, రోశయ్య కావచ్చు, లేకుంటే రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మొన్నటిదాకా ఉన్న మా కేసీఆర్ గారు కావచ్చు, అన్ని పర్యాయాలు రాజకీయాలలో గెలుపు సుసాధ్యం చేసుకొని వరుస గెలుపులతో ఉండి మంత్రులై ముఖ్యమంత్రులు కూడా అయినటువంటి వాళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు. సో నేను కుప్పం గురించి, వాయలపాడు గురించి, పీలేరు గురించి, చీరాల రోశయ్య గారి ప్రాంతం గురించి, పులివెందుల గురించి, కుప్పం గురించి, గజ్వేల్ గురించి అధ్యయనం చేసిన. తొందరలోనే ఒక మీడియా సమావేశం పెడతా రాబోయే 3-4 మాసాలలో అంకెలతో పాటిస్తాను. అంటే ఇన్ని పర్యాయాల అవకాశాలు వచ్చినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు కూడా అయినాక వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు ఏం జరిగిందో, ఒకేసారి అవకాశం వచ్చి ఎమ్మెల్యే మంత్రి అయినాక నేనేం చేసినో ప్రజల ముందు పెడతాను, వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడతాను. సో అభివృద్ధి అంటే నేను ఆ కోణంలో అట్లా ఆలోచించేస్తాను.
పెబ్బేరు సంత విషయంలో కానివ్వండి, ఇక్కడ మిగతా అంశాలు కూడా కానివ్వండి, వాటిని అంటే సమర్థవంతంగా వాటిని విమర్శలను జవాబులు చెప్పకపోవడం, మిగతా క్రింది స్థాయి కూడా దాన్ని ఎదుర్కోకపోవడం వల్లనే అంటే ఆ నిందలు ఏవైతే ఉన్నాయో వాస్తవాలుగా కొంతమంది గ్రహించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
ఉంటే చూపించండి, నేను ఎంత మొత్తుకున్నా ప్రజలకు అప్పుడు అర్థం కాలే. అపోహల్ని నమ్మిండ్రు, అబద్ధాలు నమ్మిండ్రు. కానీ ఇప్పుడు 16 నెలలు అయిపోయింది కదా. అబద్ధాలు ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకునేటువంటి వాళ్ళకి అలా ప్రజలు చెప్పు దెబ్బలు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాలమే నిర్ణయిస్తుంది అన్నీ. కాబట్టి తాత్కాలికంగా అబద్ధం జయించవచ్చు కొన్నిసార్లు, అబద్ధానికి విజయం చేకూరవచ్చు కొన్నిసార్లు, అది కానీ శాశ్వతం కాదు. ఒకసారి అది అబద్ధం అని పటాపంచలు అయిపోయిందంటే ఇక శాశ్వతంగా వాళ్ళ మాటలకు కానీ మనుషులకు కానీ విలువ ఉండదు.
అంటే సాయి చంద్ మరణాన్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
అది సాయిచంద్ మరణం కూడా బాగా కలిసివేసింది. నాకు వ్యక్తిగతంగా చాలా సన్నిహితంగా ఉండేవాడు, చాలా నిఖార్సైనటువంటి తెలంగాణవాది. అతను గాయకుడే కాదు, రచయిత కూడా, రాసేవాడు కూడా, అద్భుతంగా పాడేవాడు, ఉపన్యాసం కూడా అద్భుతంగా చెప్పేవాడు. లక్షల మంది జనాల్ని అట్లా నిలబెట్టేవాడు, ఉరుతొలగించేవాడు. అంత భావోద్వేగానికి గురి చేసి ఆలోచింపజేసేటువంటి గొప్ప గాయకుడు, గొప్ప కళాకారుడు. దురదృష్టవశాత్తు ఆయన హార్ట్ అటాక్తో పోవడం ఇది, అది కూడా ఎన్నికల ముందు ఆయన పోవడం కూడా మాకు పెద్ద లాసే. ఓవరాల్గా చూస్తే పార్టీకి చాలా పెద్ద లాసే. విద్యార్థి దశ నుంచే వెనకటికి నేను పనిచేసిన విద్యార్థి సంస్థలోనే అతను కూడా పనిచేసి ఉండడం, వయసులో చిన్నవాడు, చాలా చిన్నవాడు, దాదాపు కొడుకు వయసు.
చాలా గొప్పవాడు, ప్రభుత్వంలో కార్పొరేషన్ చైర్మన్గా ఉండే, వాస్తవంగా శాసనమండలి సభ్యుడు కావాల్సి ఉండే, కొన్ని ప్రత్యేక పరిస్థితులలో అవకాశం చేజారిపోయింది ఆయనకు. కానీ ఇటువంటివన్నీ కూడా ఒక వెలితిగా ఉంటాయి కుటుంబంలో. వీళ్ళందరినీ కోల్పోవడం అనేటువంటిది పెద్ద వెలితిగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఏ జాతీయ పార్టీ కూడా ఏర్పాటు చేయలేనంత సువిశాలమైనటువంటి బహిరంగ వేదికను ఏర్పాటు చేసింది. అంటే దాదాపు 1300 ఎకరాల్లో ఈ వేదిక సిద్ధమైందంటున్నారు సార్. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా కార్యకర్తలు తరలిరానున్నారు, ఏం చెప్పబోతున్నారు సార్ రజతోత్సవ వేడుకల్లో?
టీఆర్ఎస్ ఇప్పటిదాకా, బీఆర్ఎస్ ఇప్పటిదాకా నిర్వహించినటువంటి అతి భారీ బహిరంగ సభలు ప్రతిదీ కూడా ఒకదానికొకటి పోటీ పడి సూపర్ డూపరే. మా రికార్డు మేమే బద్దలు కొట్టుకున్నాం. ఇతర ఏ రాజకీయ పార్టీలు కూడా మా సభలు, సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి వస్తేనే వాళ్ళ లక్ష మందితో మీటింగ్ పెట్టే శక్తి లేదు బీజేపీకి. కాంగ్రెస్ 50,000 మందితో పెడితే అదే వాళ్ళు తబ్బిబ్బైపోతారు. కాబట్టి వాళ్ళ మా సభ కొన్ని లక్షలకు లక్షలకు మంది, ఎన్ని లక్షలు అనేది అంచనా వేయలేకపోతున్నాం మేము. పరిస్థితి అట్లా ఉంది, అంత డిమాండ్ ఉంది. ప్రజలు స్వచ్ఛందంగా చాలా భారీ సంఖ్యలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడి వాహనాలను అక్కడ మేము బుక్ చేసుకుంటే కూడా వాహనాలు దొరుకుతలేవు. సొంత వాహనాలు, తుఫాన్లు, స్కూల్ బస్సులు, ఆర్టీసీ బస్సులు అన్నీ తీసుకున్నాం. ఇన్ని తీసుకోగా కూడా సరిపోవట్లేదు. మేము ప్రత్యేక పరిస్థితులలో ఉనికి కోల్పోయినటువంటి ఒక ప్రాంత ప్రజల యొక్క గొంతుకగా పుట్టినాం మేము. ఈ కేవలం రాజకీయ పార్టీ కాదు ఇది. తెలంగాణను అనేక హైదరాబాద్ సంస్థానాన్ని అనేక కుట్రలు కుయుక్తులతోన ఈ దేశ చిత్రపటం నుంచి మాయం చేసింది కాంగ్రెస్ ఆంధ్రులతో కుమ్మక్కై నెహ్రూ ప్రభుత్వం ఆనాడు. తెలంగాణలో జరుగుతున్నటువంటి ఆనాటి సాయుధ రైతాంగ పోరాటాన్ని తెర మీదికి రానియకుండా, ఇతర రాష్ట్రాల్లోకి విస్తరణకు అవకాశం లేకుండా మొగ్గలనే తుంచేయాలని చెప్పి పేరుకు నిజాం నుంచి మేము తీసేసుకుంటున్నాం, దేశంలో కలుపుతున్నాం అన్నారు. కానీ వాళ్ళు చేసినటువంటి నిజమైనటువంటి కుట్ర ఆనాటికే బలంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలోని ప్రజా పోరాటాలను అణచడం కోసమే నిజాంను వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు. నిజాం సరెండర్ అయిన తర్వాత పోలీస్ యాక్షన్లో అంతకు మించి చనిపోయారు తెలంగాణ ప్రజలు. ఇది చరిత్ర. కానీ దాన్ని దాచిపెట్టారు, కప్పిపెట్టారు. ఇది జరిగింది. కాబట్టి
తెలంగాణ ఉద్యమం తనకెంతో తీపి చేదు అనుభవాలను మిగిలించిందని, అదేవిధంగా రజతోత్సవ వేడుకలు విజయవంతం కావాలని ఆశిస్తూ శ్రీధర్రావు, TG9 Wanaparthy.